ఫ్రెండ్స్, శ్రీ దుర్గా ద్వాత్రింశన్మాల stotram వినగానే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ ప్రతి ఇంట్లో అందరికీ సమస్యలు ఉన్నాయి కదండి. అందరూ సమస్యల నుంచి విముక్తి కావాలని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి కంటిన్యూ వీడియో. సమస్యలు, సమస్యల మీద సమస్యలు, ఒక సమస్యతోని ఇంకో సమస్య, ఇలా అనూహ్యంగా సమస్యలతో బాధపడుతున్నట్టయితే దీనికి గాను ఒక పరిహారం ఉందండి. ఆ పరిహారము ఏంటంటే బుధవారం రోజు చేసుకోవాల్సిన పరిహారం అండి. ఈ పరిహారం వచ్చేసి అమ్మవారి శ్రీ దుర్గా ద్వాత్రింశనామ మాలా stotram అండి. ఈ స్తోత్ర పారాయణము బుధవారం రోజు 9 సార్లు అమ్మవారిని స్మరించుకోవాలి. మరీ సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు 108 సార్లు అమ్మవారిని స్మరించుకోవాలండి. ఇలా అమ్మవారిని స్మరించుకొని బుధవారం రోజు 9 సంవత్సరాల లోపు బాలికలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పసుబొట్టుగా ఇచ్చి అమ్మవారిలా భావించి వారికి ఏదైనా తీపి తినిపించి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకోవాలండి. ఇలా చేసుకుంటే వారికి అన్నీ మంచి జరుగుతుందండి అమ్మవారు చెప్పారండి. ఇదేంటంటే అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో ఉన్నప్పుడు దేవతలంతా అమ్మవారిని ప్రార్థించారంట. అమ్మ అమ్మ మాకు ఏ ఆపద రాకుండా చూడు అన్నప్పుడు స్వయంగా దుర్గా అమ్మవారు చెప్పారంట అంటండి, నా 32 నామాలతో ఎవరైతే నన్ను స్మరించుకుంటారో వారికి ఏ ఆపద రాకుండా నేను కాపాడుకుంటానని స్వయంగా అమ్మవారు చెప్పిన ఆ 32 నామాలతో కూడుకున్న శ్రీ దుర్గా ద్వాత్రింశనామమాల stotram అండి. ఈ స్తోత్రాన్ని ఇవాళ మీతో నేను నా స్వయంగా మీతో చెప్తానండి, వినండి. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా బయటపడే మార్గాలు కనిపిస్తాయండి. దుర్గా దుర్గార్తిశమనీ దుర్గా పద్మినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని. ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ. ఓం దుర్గమజ్ఞానదా దుర్గాదైత్యలోకా దవానలా. ఓం దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి. ఓం దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రితా. ఓం దుర్గమజ్ఞాన సంస్థానా దుర్గమధ్యానభాసిని. ఓం దుర్గమహాదుర్గమా దుర్గమార్థస్వరూపిణి. ఓం దుర్గమాసురసంహాత్రీ దుర్గమాయుధధారిణి. ఓం దుర్గమాంగీ దుర్గమాతా దుర్గమదుర్గమేశ్వరీ. ఓం దుర్గభీమా దుర్గభామా దుర్లభా దుర్గధారిణి. నామావళీమిమాం యస్తు దుర్గమాయ మమానవః పఠే సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయా. ఓం. సో ఇదే అండి 32 నామాలతో కూడుకున్న అమ్మవారి శ్రీ దుర్గా ద్వాత్రింశన్ మాలా stotram. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.
ఫ్రెండ్స్, ఈ శ్రీ దుర్గా ద్వాత్రింశన్మాల stotram వినడము చెప్పడం కూడా ఫస్ట్ టైం అండి. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నాకు అంత నోరు తిరగకుండా ఉంది, అయినా ట్రై చేశాను మీతో షేర్ చేసుకుందామని. ఎవరైనా సమస్యలతో బాధపడేవారు ఉంటే అందరూ సమస్యల నుంచి విముక్తి కావాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.